హైవేస్ సూర్యాపేటలో కృష్ణ అలియాస్ బంటి అనే అతన్ని ఘోరంగా చంపేశారు. చంపేసి మూసీకాలు గట్టు మీద పెట్టేశారు. Then అతని భార్య భార్గవి ఆమె చెప్తుంది ఏంటంటే, మా అన్న నవీన్ చంపాడు అండ్ మా అన్న నవీన్ ఫ్రెండ్ మహేష్ ఫోన్ చేసి పిలిపించాడు, నవీన్ మహేష్ చంపారు అంటుంది. నవీన్ మహేష్ని ఆల్రెడీ పోలీసు అదుపులోకి తీసుకున్నారు, విచారణ చేస్తున్నారు. సో ఈ వీడియోలో నేను చెప్పదలుచుకుంది, గతంలో పలు సందర్భాలు ఇదే మాట చెప్పా. మిర్యాలగూడ మారుతిరావు అండ్ అమృత, ఆ అమ్మ నాన్నల స్టోరీ, I mean Maruthi Rao తండ్రి గారు, వాళ్ళ కూతురు అమృత, అమృత భర్త ప్రణయ్, ప్రణయ్ చంపేశారు, పరువు హత్య. ప్రణయ్ ఎస్సీ, ఈలేమో ఓసీ. పెళ్లి చేసుకుని అదే ఊరిలో ఉంటూ అటు ఇటు తిరుగుతూ ఉంటే చూసిన వాళ్ళు పాప మారుతిరావుని పదే పదే రెచ్చగొట్టే విధంగా చేస్తే ఇక తట్టుకోలేక ఆ రకంగా ఆయన చేశాడు. ఆ తర్వాత పాపం ఆయన చనిపోయాడు. ఇక్కడ మనం మాట్లాడుకున్నది ఏంటి, పలు సందర్భాలు అనుకున్నది ఏంటి, ప్రేమ పెళ్ళిళ్ళు అన్నవి పెద్దలను ఒప్పించి చేసుకోండి. అలా కాని పక్షంలో మీ కళ మీరు నిలబడ్డారు, ఎక్కడికైనా వెళ్ళి దూరంగా వెళ్ళి బతకాలంటే వీళ్ళు బతకండి. అలా కాకుండా పెద్దలు ఒప్పుకోలేదు అండ్ పరువుకు సంబంధించిన ఇష్యూ అని చెప్పేసి బాధపడుతున్న మూమెంట్లో పెళ్లి చేసుకొని అక్కడే ఉంటూ అక్కడే తిరుగుతూ ఉంటే లేనిపోని తలనొప్పులు అండ్ ఊహించిన విధంగా ఎవడో ఒకడు వచ్చి చంపుతాడు, జాగ్రత్త అయ్య బాబుని నెత్తిలో మొత్తుకొని చెప్పారు. ఇప్పటికీ చాలా చోట్ల అవే జరుగుతున్నాయి. సినిమాల్లో చూసినా బయట చూసినా మిడిల్ క్లాస్, లోయర్ క్లాస్ వీళ్ళ దగ్గరే సమస్యలు. డబ్బున్న వాళ్ళు ఏం చేస్తున్నారు, కులాంతర వివాహాలకు బిందాస్గా వాళ్ళు రెడీ అవుతున్నారు, పెళ్లి చేసుకుంటున్నారు, బిందాస్గా ఉంటున్నారు. బట్ ఎలా పెద్దలు ఒప్పించుకొని. But lower class middle class ఏమవుతుంది, పెద్దలు ఒప్పుకోవట్లా, సినిమాల్లో లవ్ స్టోరీలు ఇష్టపడతారు, బట్ బయట మాత్రం ఒక ససేమేర అంటున్నారు. And lower class middle class ఎలా ఉంటుంది, చుట్టుపక్కల వాళ్ళు రెచ్చగొడతా ఉంటారు, ఆ కులపోళ్ళు లేదా వాళ్ళ ఫ్రెండ్స్ వీళ్ళు రెచ్చగొడతా ఉంటారు. ఇందులో మరీ ముఖ్యంగా అబ్బాయి కనుక ఎస్సీ కనుక అయినట్టయితే ఇక ఎక్కడ లేని విధంగా ఈ సమాజం ఆ అమ్మాయి తరఫు వాళ్ళని నానా రకాలుగా సూటుపోటు మాత్రం చంపేస్తూ ఉంటారు. అలా ఇక్కడ కృష్ణ ఎస్సీ అంట, అలియాస్ బంటి. ఇతను ఇతని ఫ్రెండ్ నవీను మంచి ప్రాణ స్నేహితులు. నవీన్ బీసీ. ఈ నవీన్కి భార్గవి అనే చెల్లి ఉంది. ఈ నవీన్ ఇంటికి వస్తూ పోతున్న మూమెంట్లోనే భార్గవితో పరిచయం, పరిచయం కాస్త ప్రేమ. ఈ ప్రేమ విషయం నవీన్ ఇంట్లో తెలిసింది, భార్గవే చెప్పింది. వాళ్ళు సస్యమేర అన్నారు, వేరే సంబంధం చూస్తానికి మా సంబంధాలు మాట్లాడుతున్నారు. ఇక ఈలోపు బంటితో వెళ్ళిపోయింది. పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు, కౌన్సిలింగ్ ఇచ్చారు. నేను మేజర్ని, నేను బంటిని ఇష్టపడ్డా అండ్ బంటి కంపెనీ నిలబడ్డాడు, రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకున్నాడు, మేము బాగానే ఉంటామని చెప్పేసి ఒప్పించుకున్నారు. Then పెళ్లి చేసుకున్నారు, ఎవరి లైఫ్ వాళ్ళది అనుకున్నారు. బట్ రియల్ ఎస్టేట్ అన్నప్పుడు అటు ఇటు తిరుగుతూనే ఉంటారు కదా, అండ్ క్లోజ్ ఫ్రెండ్స్ అయ్యా. ఇప్పుడు ఒకవేళ దూరం జరిగినా then Naveen కూడా వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గర వాళ్ళ దగ్గర అంటూనే ఉన్నాడు, వీడిని నేను వదలు, నేను చంపేస్తా అని. అప్పుడు ఎంత జాగ్రత్తగా ఉండాలి ఈ కుర్రోడు. మహేష్ అనే వ్యక్తి ఆల్రెడీ ఇతని మీద రౌడీ షీటే ఓపెన్ అయ్యిందంట.
అతను ఫోన్ చేసి మందుదాం సరదా రారా బయటికి అంటే నైట్ టైమ్స్లో ఎవరైనా వెళ్తారు, అలా వెళ్ళాడు పాపం ఈ కుర్రాడు బంటి. ఇక అక్కడ అప్పటికే రెడీగా ఉన్నాడు నవీన్. ఇక వెళ్ళి వెళ్ళగానే గట్టిగా తాడు బిగించేసి గొంతుకి ఇక ఊపిరి ఆడకుండా చేసి రాళ్లతో కూడా చంపేశారు. ఏంది ఇంకా రాలేదు ఈ మనిషి అంటే సర్లే వెళ్ళిన ఫ్రెండ్తోనే కదా, మేబీ రేపు మార్నింగ్ వస్తాడు అనుకుంది. బట్ ఫోన్ చేసి స్విచ్ ఆఫ్, మహేష్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేయాలా, తీరా వెతుకుతూ ఉన్నప్పుడు డెడ్ బాడీ కనిపించింది. పోలీసులు విచారణ చేస్తున్నారు. మహేష్ని అదుపులోకి తీసుకున్నారు, నవీన్ అదుపులోకి తీసుకున్నారు. నవీన్ మీద ఆల్రెడీ కొన్ని కేసులు కూడా ఉన్నాయట. మహేష్ మీద అయితే ఎక్కడ రౌడీ షీట్. పెళ్ళై పాప ఆరు నెలలు అవుతుందట. ఎక్కడికైనా దూరంగా వెళ్ళి బతకాల్సింది, ఇక్కడే ఉండి అలాగే తిరుగుతూ ఉండేటప్పటికి చుట్టుపక్కల వాళ్ళు సూటిపోటి మాటలతో తట్టుకోలేక ఆ రకంగా చంపి ఉండాలి, లేదా మొదటి నుంచి ఇష్టం లేక ఏదో రోజు చంపాలని చెప్పేసి అలా అయినా చంపి ఉండాలి. వీడియో ఇంట్రెస్ట్ మీకు అర్థమవుతుందా? మరలా చెప్తున్నా, నాకు ప్రేమ పెళ్ళిళ్ళంటే ఇష్టమే, కానీ ఎప్పుడు మీ కళ మీద నిలబడి పెద్దలను ఒప్పించి ఇరు ఇరు సైడ్ పెద్దలు ఒప్పుకొని రెండు వైపుల పెద్దలు ఒప్పుకొని పెళ్లి చేస్తే, అలా కాని పక్షంలో మీరున్న ప్లేస్ నుంచి దూరంగా వెళ్ళి అక్కడ మరలా మీరేంటి కూలీనాలు చేసుకోవటం కాదు అయ్యా, చక్కగా మీరు వచ్చేసి మంచి జాబు మంచి వ్యాపారాలు చేస్తూ గొప్పగా బతకాల. మీ ఊరోళ్ళు ఎప్పుడో మిమ్మల్ని చూస్తే వేరే పెళ్లి చేసుకుంటూ చేసుకున్నారు, ఊరులు పెడితే వచ్చారు, బట్ గొప్పగా బతుకుతున్నారా అన్న ఫీల్ రావాలి. Okay please.